సార్, అందరూ విక్టరీ సింబల్ చూపించండి.
రైట్. Venkateswarlu, Subhash,
ఎంత సైడ్ కింద.
నీళ్ళు ఉన్నారు ఇక్కడ. సిమ్రాన్, ఆల్ the best నాన్న, all the best. So next Sahithi, Sahithi please come.
Five ninety one Sahithi sir.
Sahithi, all the best.
Next.
Okay, next
Again five ninety one sir Nakshatra.
Nakshatra, all the best, keep up. Top first వస్తుంది అనుకున్నాం మేము. All the best.
Five ninety
Second year feel కావచ్చు, it happens. నేను కూడా టాప్ ఫస్ట్ అనుకున్నాను. టఫ్ కాంపిటీషన్, నాకు తెలుసు మీ గురించి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. And next Gopilasya, five ninety right, congratulation.
Gopilasya sir five ninety one one sir.
రండి, రాబాబు.
Madam
Sir, నలుగురు అందరినీ.
ఓకే, అందరు అందరు
ఆ పాప కూడా అయిపోయింది తర్వాత
బాబున్నారు, ఇంకో బాబు ఉంది.
బాబు come come.
sir.
Manikanta
Manikanta sir five ninety sir
Manikantan,
five ninety.
five ninety sir.
five ninety.
పోటాపోటీ అన్నదమ్ముళ్ళు.
అన్నదమ్ములా మీరు?
Ninety eight nine.
కొంచెం జాగ్రత్త.
Madam, ఇక్కడ రమ్మంటారా?
ఆ వ్యాన్ డ్రైవర్ ఉండమని చెప్పండి, బయటికి వెళ్ళాలి.
పెట్టేస్తే మంచిది.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు స్టేట్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన S S C results two thousand twenty ఫోర్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలో రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టించినాయండి. ఆ ప్రభంజనంలో నెల్లూరు కూడా తన స్థానాన్ని మరి యొక్క సంవత్సరం నిలబెట్టుకుంది. State first mark five ninety eight marks, state first mark five ninety eight. ఆ మార్క్స్ సుభాష్ ఆ బాబు సెక్యూర్ చేయడం జరిగింది. He was a state first mark holder. అట్లాగే ఫైవ్ నైంటీ సిక్స్ ఒక స్టూడెంట్కి, ఫైవ్ నైంటీ ఫైవ్ ఒక స్టూడెంట్కి, five ninety above thirty members of స్టూడెంట్స్కి మార్క్స్ సెక్యూర్ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఘన విజయం సాధించడానికి ఫస్ట్ చెప్పుకోవాల్సింది అకాడమిక్ టీం, ఎవరైతే ఆ క్లాసెస్ హ్యాండిల్ చేశారో ఆ టెన్త్ క్లాస్ టీం, అట్లాగే పేరెంట్స్, మేము ఏ టైం వరకు స్టడీ అవర్స్ పెట్టినా కానీ కోఆపరేట్ చేసిన పేరెంట్స్, అట్లాగే మేము చెప్పింది చెప్పినట్టు ఫాలో అయిన స్టూడెంట్స్. ఈ మూడు డైమెన్షన్స్లో పర్ఫెక్ట్గా వర్క్ జరిగింది కాబట్టి ఈరోజు ఈ రిజల్ట్ రావడం జరిగింది. Five ninety mark eight marks రావడం అంటే it's a miracle నా దృష్టిలో అయితే. ఎందుకంటే మాకు ఈ కెరీర్ స్టార్ట్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అబవ్ అయింది. ట్వంటీ ఇయర్స్ అబవ్లో అబవ్ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్ అనేది ఇంతవరకు మేము చూడలే. అలాంటి ల్యాండ్ మార్క్ మార్క్ సంపాదించడం, దట్టు మా నెల్లూరు బ్రాంచ్ నుంచే రావటం. Nellore one, this is the first branch of Sri Chaitanya group in Nellore. ఈ బ్రాంచ్లో ఇంత క్రితం కూడా బెస్ట్ రిజల్ట్, బాగా మంచి రిజల్ట్స్ వచ్చేది. దాన్ని మళ్ళొక్కసారి పునరావృతం చేస్తా స్టేట్ ఫస్ట్ మార్క్ వచ్చిన ఈ బ్రాంచ్కి అందరికీ, ముఖ్యంగా ఆ టీము, అలాగే అక్కడ ఉన్న principal and deans and tenth class team members అందరికి కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. అలాగే మాకున్న ఇరవై నాలుగు బ్రాంచెస్లో ఓవరాల్ నెల్లూరు డిస్టిక్లో ఇరవై నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. ఇరవై నాలుగు బ్రాంచెస్లో కూడా hundred percent result without failure వచ్చింది.
Not top mark, average mark కూడా, అలాగే డల్లర్ స్టూడెంట్తో సహా మంచి మార్క్స్ వచ్చినాయి అని చెప్పడానికి this is the best example. ఇలాంటి ఇలాంటి రిజల్ట్ రావటం శ్రీ చైతన్యకి ఇదేం కొత్త కాదు, కానీ నెల్లూరు జిల్లాకి స్టేట్ ఫస్ట్ మార్క్ రావటం this is the first time. దాన్ని మా నెల్లూరు వన్ బ్రాంచ్ సెక్యూర్ చేయటం, మా మొదటి బ్రాంచ్ సెక్యూర్ చేయటం మాకు చాలా ఆనందం. ఎందుకంటే ఈ బ్రాంచ్ పెట్టి పద్నాలుగు సంవత్సరాలు అయింది. పద్నాలుగు సంవత్సరాలు కంటిన్యూగా మంచి రిజల్ట్స్ వస్తూ ఉంది. ఆ రిజల్ట్స్ని ఇయర్ ఇయర్ బెటర్ చేసుకుంటా ఈ సంవత్సరానికి స్టేట్ ఫస్ట్ మార్క్ వచ్చే స్టేజ్కి వచ్చింది. కాబట్టి ఇంత మంచి విజయానికి కారకులైన మా అకాడమిక్ టీంకి, పేరెంట్స్కి, స్టూడెంట్స్కి శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున, మా యంగ్ డైరెక్టర్స్ సీమా మేడం, సుష్మా మేడం, శ్రీధర్ గారి తరఫున, అట్లాగే మా వెనకుండి అన్ని రకాలుగా ప్రోత్సహించి అన్ని రకాలుగా మమ్మల్ని కోఆపరేట్ చేసే మా డైరెక్టర్ నాగేంద్ర గారి తరఫున స్టూడెంట్స్ అందరికి కూడా ఇంత మంచి రిజల్ట్ తెచ్చిన స్టూడెంట్స్కి, స్టాఫ్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులు కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
So అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు కొండారెడ్డి. శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తరపున ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మా స్టూడెంట్స్కి, వాళ్ళ తల్లిదండ్రులకి పేరు పేరున ప్రతి ఒక్క పేరెంట్కి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఫైవ్ నైంటీ ఎయిట్ స్కోర్ అంటే ఫైవ్ నైంటీ ఎయిట్ అంటే ఆషామాషి విషయం కాదు, ఏదో గాలివాటంగా వచ్చిన రిజల్ట్ కాదు. ఫైవ్ నైంటీ ఎయిట్ వచ్చిన సుభాష్ అనే అబ్బాయి మన వెనకాల ఉన్నాడు. ఈ స్కూల్లో, ఈ నెల్లూరు బ్రాంచ్లో
హలో,
యూకేజీ నుంచి చదువుతున్నాడు, యూకేజీ నుంచి.
సార్ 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 మీ నెల్లూరు పట్టణంలో.
అదేవిధంగా ఏదో ఒకరికి రాలేదు రిజల్ట్, వెనకాల ఆరు మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఫైవ్ నైంటీ అబవ్ వచ్చాయి. అండ్ ఒక నెల్లూరు జిల్లాలో ఫైవ్ నైంటీ అబవ్ వచ్చిన వాళ్ళు ఇరవై ఏడు మంది, ఫైవ్ ఎయిటీ అబవ్ వచ్చిన వాళ్ళు ninety three members, five eighty above వచ్చిన వాళ్ళు నైంటీ త్రీ మెంబర్స్.
ఫైవ్ ఫిఫ్టీ అబవ్ వచ్చిన వాళ్ళు త్రీ ఎయిటీ సిక్స్, మూడు వందల ఎనభై ఆరు మంది, త్రీ ఎయిటీ సిక్స్ మెంబర్స్కి ఫైవ్ ఫిఫ్టీ అబవ్ వచ్చింది. సో దాన్ని బట్టి చైతన్య అకాడమిక్ టీం అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంది, మా దగ్గరున్న అకాడమిక్ స్టాఫ్ అనేవాళ్ళు ఎంత ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అనేది ఈ రిజల్ట్ చెప్పగానే చెప్తుంది. స్టేట్ ర్యాంక్సే కాకుండా మేము స్టేట్ ర్యాంక్ గురించి కాకుండా డిస్ట్రిక్ట్లో లాస్ట్ ఇయర్ కూడా మేము స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చాం, డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చాం.
మేడం, మేడం పిలుస్తారు మేడం.
Last year state third rank, district first rank. Year కూడా చైతన్యకి ఎవ్వరు దరిదాపులో లేకుండా ఇంత ఘన విజయం సాధించిన మా పిల్లలకి ప్రతి ఒక్కరికి చైతన్య మేనేజ్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మా వెనకాల నుండి మమ్మల్ని నడిపించే నాగేంద్ర గారికి, మా డైరెక్టర్ నాగేంద్ర గారికి, అదేవిధంగా సీమా మేడం గారికి, మా డైరెక్టర్ సీమా మేడం గారికి, అదేవిధంగా academic team, academic all India academic coordinator Satish గారికి, అండ్ ఈ అకాడమిక్ టీం ఎవరైతే అకాడమిక్ కోఆర్డినేటర్ నాగరాజు, భాష అందరికి కూడాను, అదేవిధంగా నా మిత్రుడు శ్రీకాంత్, మేమిద్దరము నెల్లూరు జిల్లాలో ప్రభంజనం సృష్టి సృష్టిస్తున్నాం, సృష్టిస్తాం కూడా, ప్రభంజనం సృష్టిస్తూ ఉంటాం. సో మాకు వేరే ఎవరో పోటీ కాదు, మాకు మేమే పోటీ. ఎందుకంటే రిజల్ట్తో పోటీ, ప్రతి దాంట్లో మాకు మేమే పోటీ. సో ఇంతటి అద్భుత విజయాన్ని అందించిన ఈ బ్రాంచ్ ప్రిన్సిపల్ కల్పనా మేడం గారికి, అదేవిధంగా మా స్టాఫ్ అందరికీ కూడా, అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు, అదేవిధంగా శుభాకాంక్షలు, అభినందనలు. ఎన్నెన్ని చెప్పచ్చు మీకు. చాలా చాలా సంతోషంగా ఉంది.